హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ముఖ్యంగా ఎల్బీ నగర్లో ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతున్నాయో అవి చేసేటువంటి దోపిడీ గురించి మనం ఈరోజు అంశం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎల్బీ నగర్ ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి సులువుగా చేరుకోగల ప్రాంతం ఇది. దీనికి తగిన రవాణా సౌకర్యం కలిగి ఉంది. అలాగే ఇక్కడ అన్ని వసతులు లభిస్తాయి. అన్ని ప్రాంతాల వారు, అన్ని భాషల వారు ఇక్కడ నివసిస్తున్నారు. అదే ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రాంతం. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు చాలానే నెలకొని ఉన్నాయి. అందువల్ల రాష్ట్రంలోని నలుమూలల నుంచి ఎంతోమంది వైద్యం కొరకు ఎల్బీ నగర్కు వస్తుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు విపరీతమైన దోపిడీకి తెరతీస్తున్నాయి. తమ వద్దకు వచ్చే రోగులను బ్రతికించే ప్రక్రియను పక్కకు పెట్టి కేవలం వారి నుంచి దోచుకోవడమే తమ ఎజెండాగా మార్చుకున్నాయి. ఇక్కడి ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ సరైన వైద్యం అందించక ఎన్నెన్నో ప్రాణాలను తీసిన సంఘటనలు అనేకం వెలుగు చూశాయి. బాధితులతో సెటిల్మెంట్లు చేసుకుంటూ ఈ ఆసుపత్రుల యాజమాన్యాలు కర్కశంగా ప్రవర్తిస్తున్నాయి. మరింత దుర్మార్గం ఏమిటంటే ఇక్కడి ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు ప్రభుత్వ ఆరోగ్యశాఖ అధికారులు, వీరితో పాటు జిహెచ్ఎంసి అధికారులు కూడా కుమ్ముక్కై వారి దోపిడీకి సహకరిస్తున్నారు. ఈ దోపిడీపై యుద్ధాన్ని ప్రకటిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అలాగే హైదరాబాద్ నగరంలోని చాలా ప్రాంతాల్లో ప్రైవేటు ఆసుపత్రుల దోపిడీ, అధిక ఫీజులు, అవసరం లేని పరీక్షలు, బిల్లులలో పారదర్శకత లేకపోవడం వంటి సమస్యలు నిజంగా ప్రజలకు భారంగా మారాయి. మరీ ముఖ్యంగా ఎల్బీ నగర్లోని ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు బరితెగించిపోతుందనడం దురదృష్టకరం. మరి ఇక్కడి ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారా, జిహెచ్ఎంసి అధికారులు ఏం చేస్తున్నారని అర్థం కాని పరిస్థితి నెలకొని ఉంది.
అక్రమంగా నిర్మించిన భవంతుల్లో ఆసుపత్రుల నిర్వహణ, ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా ఆసుపత్రులు నడుస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఆసుపత్రులు ఇలాగే నడుస్తున్నాయి. వీటిపై కొరడా దులిపించాల్సిన ఆరోగ్య శాఖ అధికారులు లంచాలకు మరిగి నిద్రపోతున్నారు. వీరికి తోడు జిహెచ్ఎంసి అధికారులు కూడా తోడయ్యారు. దీంతో తమ ప్రాణాలను రక్షించుకోవడానికి ఆసుపత్రులకు వస్తున్న రోగులు డబ్బులు చెల్లిస్తూ ప్రాణాలు కోల్పోవాల్సిన దుస్థితి ఏర్పడింది. వైద్యో నారాయణో హరి అంటారు, కానీ ఇక్కడి ప్రైవేటు ఆసుపత్రులకు వచ్చి అందరూ హరి అని పైకి పోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు తక్కువ సంఖ్యలో ఉండడం, పరికరాల కొరత, సిబ్బంది కొరత కారణంగా ఎక్కువ మంది ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. చిన్న చిన్న చికిత్సలకు కూడా వేలల్లో, లక్షల్లో బిల్లులు చెల్లించాల్సిన దుర్భర పరిస్థితి నెలకొని ఉంది. నిస్సిగ్గుగా ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు బిల్లులు తమకు నచ్చినట్లు వేస్తున్నారు. మధ్యతరగతి పేద ప్రజలు ఆసుపత్రుల బిల్లుల కొరకు తమ ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇంత కష్టపడి బిల్లులు చెల్లించిన తమ వారి ప్రాణాలు దక్కుతాయనే నమ్మకం లేకుండా పోతుంది. కేవలం బిల్లుల మీద మాత్రమే ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు, డాక్టర్లు దృష్టిని పెడుతున్నారు. వీరికి రోగుల ప్రాణాల కంటే లెక్క లేకుండా పోతుంది. ఆరోగ్య శాఖ, జిల్లా వైద్యాధికారులు ఆసుపత్రులపై నిరంతర తనిఖీలు చేయకపోవడం వల్ల ఈ దోపిడీ కొనసాగుతుంది. ఎందుకంటే నెల నెల వీరికి లక్షల్లో ముడుపులు అందుతున్నాయి కాబట్టి నిమ్మకుండిపోతున్నారు. రేపటి రోజున వీరి వీరి కుటుంబ సభ్యులకు ఏదైనా అనారోగ్య సమస్య ఎదురైతే అప్పుడు తెలుస్తుంది. కనీసం ఈ నిజాన్ని గ్రహించలేకపోతున్నారు అధికారులు. చాలా ప్రైవేటు ఆసుపత్రులు ఆరోగ్య బీమా అంటే ఆరోగ్యశ్రీ లేదా ఇతర పథకాలను అంగీకరించకపోవడం లేదా రోగులను అవగాహన లేకుండా మోసం చేయడం కూడా జరుగుతుంది. దీనిపై ఆరోగ్య శాఖ అధికారులు కానీ జిహెచ్ఎంసి అధికారులు కానీ ప్రజలకు సరి అయిన అవగాహన కల్పించడంలో విఫలమవుతున్నారు. మధ్యతరగతి పేద వర్గాలు అప్పు చేసి చికిత్స చేయించుకుంటున్నారు. రోగి కంటే బిల్లు చూసి ప్రజలు భయపడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల లేమి వల్ల వారు మళ్ళీ ప్రైవేటు వైపు మళ్లాల్సి వస్తుంది. అవసరం లేకపోయినా పరీక్షలు చేయించుకోవాలని చెప్పడం, అలాగే ఆపరేషన్లు చేయకపోతే రోగి బ్రతకడు అని భయపెట్టడం, రోగి కుటుంబ సభ్యుల నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేయడం ప్రైవేటు ఆసుపత్రుల్లో నిరంతరం కొనసాగుతూనే ఉంది. మరీ నీచమైన విషయం ఏమిటంటే, అర్హత లేని డాక్టర్లు కూడా ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్సలు అందిస్తున్నారు. రేడియేషన్ స్పెషలిస్టు ఆపరేషన్ చేస్తున్నారు, నర్సులు వైద్యం చేస్తున్నారు. ఇలా ఆపరేషన్లు చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన ఉదంతాలు అనేకం చూశాం. తీరా రోగి ప్రాణాలు పోయాక తమను తాను రక్షించుకోవడానికి, ఆసుపత్రిని రక్షించుకోవడానికి అధికారులు పోలీసుల సహకారంతో కుటుంబ సభ్యులను మేనేజ్ చేస్తూ అంతో ఇంతో డబ్బులు చెల్లిస్తూ ఆ కేసును వెలుగు చూడకుండా చేస్తున్నారు. అసలు ఇదంతా ఎలా జరుగుతోంది? కేవలం ప్రభుత్వ వైఫల్యమే కదా, సంబంధిత అధికారుల నిర్లక్ష్యమే కదా, వీరందరి ధనదాహమే కదా. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలి. ప్రైవేటు ఆసుపత్రులపై నియంత్రణ బోర్డు అంటే రెగ్యులేటరీ అథారిటీని శక్తివంతం చేయాలి. నిరంతరం పనిచేసేలా చూడాలి. ప్రతి ఆసుపత్రి టారిఫ్ లిస్టు పబ్లిక్గా ప్రదర్శించాలి. ఈ లిస్టు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉందా లేదా చూసుకోవాలి. Health help line 24/7 grievance cell యాక్టివ్గా ఉండేలా చూడాలి. ఆరోగ్యశ్రీ లాంటి అత్యుత్తమ పథకాలను అన్ని ఆసుపత్రుల్లో తప్పనిసరిగా అమలు చేయాలి. వీటన్నిటిని కంటే ముఖ్యంగా ఎల్బీ నగర్లో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఆ ఆసుపత్రి నిర్వహణ పటిష్టంగా అమలు చేయాలి. ప్రైవేటు, కార్పొరేటు ఆసుపత్రులపైన ఉక్కు పాదం మోపగలగాలి. అప్పుడే కొంతవరకైనా సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ క్రమంలో ప్రజలు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బిల్లులు, చికిత్స వివరాలు రాతపూర్వకంగా తీసుకోవాలి. మోసం జరిగితే జిల్లా ఆరోగ్య అధికారులకు లేదా కస్టమర్ కోర్టుకు ఫిర్యాదు చేయాలి. Social media, main stream media ద్వారా దోపిడీ ఉదంతాలను బయటపెట్టాలి. ఎన్జిఓలు, స్థానిక సంఘాలు ఆరోగ్య హక్కులపై ప్రజల్లో అవగాహన కూడా కల్పించాలి.
హెల్త్ ఫర్ ఆల్ అనే ప్రజా ఉద్యమం అవసరమని భావిస్తుంది. ఆ దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. మరి ఇలాంటి ఎన్నో మన కళ్ళ ముందే ఉండి మనకు అందుబాటులో లేకుండా మోసం చేస్తున్నటువంటి ఎన్నో విషయాలను వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.